జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, మీరు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి తండ్రి, వింటున్నటువంటి వారికి మంచి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, నేడున్న పరిస్థితులలో ఇప్పుడు చెప్పబోయే అంశం ఏమిటి అంటే, కొంచెం ఇంపార్టెంట్గా ఆలోచించాలి. ఎవరైనా వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బహు జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకంటే ఇది మనము ప్రతి విషయంలో కూడా తప్పులు చేస్తూ ఉంటున్నాం. వాక్యం విషయంలో కానివ్వండి, వినటం విషయంలో కానివ్వండి, చదవడం విషయంలో కానివ్వండి, ఆలోచించడంలో కానివ్వండి, ప్రతి విషయంలో, వినడం విషయంలో కానివ్వండి, ప్రతి విషయంలో కూడా మనం ఏం చేస్తున్నామంటే చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే నేడున్నటువంటి పరిస్థితులలో, నేడున్నటువంటి సమాజ పరిస్థితులలో మనం ఇప్పుడు చెప్పబోయే అంశాన్ని బహు జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంశం ఏమిటి అంటే, పరిశుద్ధాత్మ ముసుగులో భ్రష్టాత్మ. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే, పరిశుద్ధాత్మ ఉంటే ఎలా ఉంటారు, భాషలతో మాట్లాడితే ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడతారు, ఇవన్నీ కూడా మనం క్లుప్తంగా ఆలోచన చేద్దాం. భాషలు భాషలో మాట్లాడేవారు ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, అంటే ఆ భాషలు మాట్లాడేటప్పుడు ఎంతమంది ఉండాలి, ఏమిటి అంటే ఈ భాషలు అనేవి ఉన్నాయా అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అవి ఉంటే మనం ఎలా మనం వాటి విలువ కాపాడుకోవాలి అంటే మనము మాట్లాడుతున్న ప్రతి మాటకి ఆలోచన చేయాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మనము అంత ఈజీగా ఆలోచించకూడదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువును దూషించినా కూడా పాప క్షమాపణ ఉంది. పరిశుద్ధాత్మ దేవుని అవహేళన చేస్తే ఈ యుగమందు, రాబోయే యుగమందు యుగ యుగాలు క్షమాపణ లేదు అని ఉంది. ఒక చక్కటి మాట చదువుకుందాం. అపోస్తులు కార్యములు రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశము దేశపు భాషతో వీరు మాట్లాడుట మనము చూచుచున్నామే, ఇది ఏమి అని ఆలోచన చేస్తున్నారు. ప్రతివాడు తాను పుట్టినటువంటి దేశంలో ఏ భాష అయితే ఉందో ఆ భాషతో మాట్లాడుతున్నారే, ఇది ఏమి? ఇప్పుడు మనము తెలుగు మాట్లాడుతున్నాం, మనమే గాన ఇంగ్లాండ్ వెళ్ళామనుకో భాష మారిపోయింటుంది, ఇంగ్లీష్ మాట్లాడుతుంటారు. కొరియా వెళ్ళామనుకో కొరియన్ అక్కడ ఇంకో భాష. తమిళనాడు వెళ్ళామనుకో తమిళ్ మాట్లాడతారు. మహారాష్ట్ర వెళ్ళామనుకో అక్కడ ఇంకో భాష. అంటే ఆయా భాషలు ఎక్కడికి వెళ్తే అక్కడ కొన్ని కొన్ని భాషలు ఉంటాయి. ఎక్కడికి వెళ్తే ఏ ఏ భాషలు ఉంటాయి, హిందీ, ఇంగ్లీష్, మరాఠీ, గుజరాతీ, పంజాబీ, కొరియా. అంటే ఇలా ప్రతి భాషకు వారికి అర్థాలు తెలుస్తాయి. తెలుగులో మాట్లాడమంటే మనం మాట్లాడతాం, మనకు అర్థం తెలుస్తుంది. అంటే తమ తమ స్వభావమైనటువంటి భాషతో మాట్లాడుతున్నారే, ఇది ఏంది ఇది అంటే మనం అక్కడికి వెళ్ళినప్పుడు వీరు ఏం భాష మాట్లాడుతున్నారు, వీళ్ళు మాట్లాడే మాట ఏంటి, వీళ్ళు ఏం అడుగుతున్నారు మనం కూడా గమనిస్తూ ఉంటాం. ఎక్కడికైనా టూర్కి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే మనం అక్కడికి ఎప్పుడైనా మన బంధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, ఇప్పుడు తమిళనాడు వెళ్తూ ఉంటారు, కర్ణాటక వెళ్తుంటారు, మహారాష్ట్ర వెళ్తుంటారు. అట్లా వెళ్ళినప్పుడు ఆయా భాషలు నేర్చుకున్నప్పుడు నేర్చుకున్నటువంటి వారు ఆ భాషలు మాట్లాడుతున్న వారిని చూస్తే మనకు ఆ భాష రాదు కదా, మనం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాం, ఇది ఏమనాలి, ఇది ఎలా నేర్చుకోవాలి. అక్కడ వాళ్ళు కూడా వారి వారి ఆ స్వదేశంలో ఉన్నటువంటి భాషతో మాట్లాడుతున్నారే, ఇది ఏమి, వారు పుట్టినటువంటి దేశంలో ఏ భాష ఉందో ఆ భాషతోనే మాట్లాడుతున్నారే. ఆరో వచనంలో ఒక మాట ఉంది, ఈ శబ్దము కలుగగా జనములు గుంపులు కూడి వచ్చి ప్రతి మనుష్యుడు తన స్వభాషతో మాటలాడుట విని కలవరపన్నారంట. తన తన స్వభావమైనటువంటి భాష సొంత సొంత భాషతో మాట్లాడుతుంటే విని, బా ఏంది ఈ భాష, నేను ఎప్పుడు వినలేదే, ఈ మాటలు నేను ఎప్పుడు వినలేదే, వీటికి అర్థం ఏమిటి, నువ్వు ఆలోచించవా? ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు ఇక్కడికి వచ్చారనుకో, ఇంగ్లాండ్ వాళ్ళు కానీ, అమెరికా వాళ్ళు కానీ, జపానీస్ కానీ, ఒక గైడ్ పెట్టుకుంటారు, గైడ్ను పెట్టుకుంటారు. అంటే తెలుగు అనువాదం చేసే వ్యక్తిని అంతే కదా. ఒక తెలుగులో అనువాదం చేసే వ్యక్తిని పెట్టుకొని ఎక్కడెక్కడ ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారో వారు మా మనం మాట్లాడితే వారికి ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేస్తారు, వాళ్ళు ఇంగ్లీష్లో చెప్తే మనకు తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తారు. స్వభాష వారు ఏం మాట్లాడుతున్నారో మనకు తెలియాలి కదా. వారు వాళ్ళ సొంత భాషతో మాట్లాడుతున్నారు, మన తెలుగు తెలుగు రాష్ట్రంలోకి వచ్చి మనకు అర్థం కాదు కదా. మనం అక్కడికి వెళ్ళినప్పుడు వారు కూడా ఇంగ్లీష్లో మాట్లాడే వారిని మనము మనకు ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళు మనం ఏం మాట్లాడుతున్నామో వారికి అర్థం కావాలి కదా. ఏం మాట్లాడుతున్నామో వాళ్ళకి అర్థం కావాలి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మనకు అర్థం కావాలి. నిజంగా ఆయా సొంత భాషలతో మాట్లాడుతున్నారు, ఇది ఏమిటి? ఆశ్చర్యపోయినారు వాళ్ళంతా. అక్కడికి వచ్చిన వారంతా చూసి ఆశ్చర్యపోయినారు విని, అరే ఈ భాష భలే ఉందే, అరే ఈ భాష భలే ఉందే, ఈ మాటలు భలే ఉన్నాయే, అంటే ఈ మాటలకు అర్థమేమిటో, ఈ మాటలకు అర్థమేమిటో. అందుకే ఇంకో చ ఇంకో చక్కటి మాట వ్రాయించినాడు పదో అధ్యాయంలో అపోస్తుల కార్యములు నలభై ఆరో వచనం, పరిశుద్ధాత్మ వరము అన్య జనుల మీద అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొంది, ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుని ఘనపరుచుచుండిరి. ఘనపరుచుట చూసి విన్నారు. వారంతా ఏం చేస్తున్నారంట? పరిశుద్ధాత్మ కుమ్మరింపబడిన తర్వాత దేవుని ఘనపరుస్తున్నారు వారి వారి స్వభాషలతో. నేను తెలుగులో ప్రార్థన చేస్తా, వారు తమిళ్లో ప్రార్థన చేస్తారు, ఇంకొకరు హిందీలో ప్రార్థన చేస్తారు, ఇంకొకరు ఇంగ్లీష్లో ప్రార్థన చేస్తారు. వారి వారి స్వభాషలతో దేవుని ఏం చేస్తున్నారు? ఘనపరుస్తున్నారు, గొప్పగా దేవుని ఆరాధిస్తున్నారు వారి వారి స్వభాషతో. నువ్వు కూడా ఏం చేయాలి? నీ స్వభాషతో దేవుని ఘనపరచాలి. చాలామంది చర్చిలలో మనం చూస్తూనే ఉంటాం, బబ్బబ్బబ్బబ్బ రబ్బబ్బ శబ్బ రబ్బ శబ్బ అంటుంటారు. అన్ని చోట్ల నేను ఇది ఒక్క మాట విన్నా, చాలా చోట్ల. ఈ మాటకు అర్థం చెప్పాలి కదా. అంటే మనం ఇంకొకరిని క్వశ్చన్ వేయడం కాదు, బైబిల్ ఏం చెబుతుంది, బైబిల్ వాక్యం ఏం చెబుతుంది, నేడున్నటువంటి పరిస్థితులలో నువ్వు అలాగే ఉన్నావా? ఇంకొకరైతే ఎగురుతుంటారు, గట్టి గట్టిగా అరుస్తుంటారు, గట్టిగా శబ్దాలు చేస్తుంటారు, ఇంకొకరు తిరిగి తిరిగి తిరుగుకుంటూ పోయి వెళ్తూ ఉంటారు ఎగురుకుంటూ. అంటే పరిశుద్ధాత్మ దేవుడు అల్లరికి కర్త, పరిశుద్ధాత్మ దేవుడు అల్లరికి కర్త. నీ సంఘంలో నువ్వు ఎలా ఉండాలో నీకు తెలీదా? లోక స్నేహం దేవునితో వైరమని నీకు తెలీదా? ఆ సంఘంలో వారు ఇలా చేశారు, ఈ సంఘంలో మనం కూడా చేయాలి, డెవలప్మెంట్ కావాలి. ఇలా కాదు నువ్వు చేయాల్సింది. దేవునికి ఇష్టమైంది ఏదో, దేవునికి మనకు అవసరమైంది ఏదో, మనకు ఉపయోగపడేది, మన ఆత్మను బలపరిచే దాని గురించి నువ్వు ఆలోచించాలి. వారేదో మాట్లాడుతున్నారు, మనం కూడా మాట్లాడాలి. పోటీ ప్రపంచం, పోటీ ప్రపంచం. అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనం. అతడు హెబ్రీ భాషలో మాట్లాడుట విని ఎక్కువ నిశ్శబ్దముగా ఉండిరి. అప్పుడు అతడు ఇలాగు చెప్పసాగాను. హెబ్రీ భాషలో మాట్లాడినాడు, దాని తర్వాత దానికి అర్థాలు చెప్తున్నాడు, దాని తర్వాత చెబుతున్నాడు, ఇలాగు చెబుతున్నాడు. ముందు ఏ భాషలో మాట్లాడాడు? హెబ్రీ భాష. ఎవరినైనా మీరు అడిగారా, మీరు మాట్లాడుతున్నారు కదా, ఈ ఈ మాటకు అర్థం ఏంటి అని? ఏదో అందరూ మాట్లాడుతున్నారు, మనం మాట్లాడుతున్నాం. చాలామంది బయటికి రాగానే చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడుతుంటారు. లోపలేమో పరిశుద్ధాత్మ వచ్చింది, గట్టి గట్టిగా కేకలేస్తూ అల్లరి చేస్తూ. దేవునికి ఘనత రాదది, దేవునికి ఘనత రాదది. మీ వల్ల దేవుడు బాధపడుతున్నాడు, రోదన పడుతున్నాడు. ఆయన కన్నీళ్ళు మీరు చూడరా? పరిశుద్ధాత్మ దేవుని హింసిస్తున్నారే, కొంచెమైనా ఆలోచించరా? హెబ్రీ భాషలో మాట్లాడి దాని తర్వాత ఇలాగూ అర్థం చెబుతున్నాడు ఆయన. దాని తర్వాత అర్థం చెబుతున్నాడు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో చక్కటి మాట ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం. ఒక మనుష్యుడు మనుష్యుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరెవనికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియను. అంతే కదా. ఇప్పుడు నాలో ఏమి ఉందో, నా ఆలోచనలేంటో నాకే తెలుసు. మరి దేవుని ఆత్మ ఉన్నప్పుడు దేవుని సంగతులు ఏమున్నాయో అవన్నీ ఎవరికి తెలుస్తాయి? దేవునికే కదా. మనుష్య ఆత్మకే కానీ అది ఎవరికి తెలియదు. నేను ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నానో నా మనస్సుకు తెలుసు, నా ఆత్మకు తెలుసు నేను ఎక్కడికి వెళ్ళాలని. నా ఆత్మతో కదా నేను మాట్లాడేది. నేను ఎక్కడికి వెళ్ళాలా, ఏం చేయాలా, ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, ఇవన్నీ కూడా నా ఆత్మకు మాత్రమే తెలుసు. నేను చెబితే తెలుసుకుంటావు నువ్వు, అంతే. ఇప్పుడు నువ్వు తెలుగు మాట్లాడుతున్నా, నీకు తెలుగు రాదనుకో, నేను చెప్పినా నీకు హిందీ వచ్చనుకో, నేను నీకు హిందీలో ఇది ఫలాని జరిగింది అని నీకు చెబితే అదే ఏదైనా ఉపయోగం ఉంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, ఐదవ వచనం, ఆరో వచనం. భాషలతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగజేసుకొనును గాని ప్రవచించిన వాడు సంఘానికి క్షేమాభివృద్ధి కలుగజేయును. మీరందరూ భాషలతో మాట్లాడవలని కోరుచున్నాను గాని మీరు ప్రవచించవలనని మరి విశేషముగా కోరుచున్నాను. సంఘము క్షేమాభివృద్ధి పొందు పొందు నిమిత్తము భాషలతో మాట్లాడువాడు అర్థం చెబితేనే గాని వానికంటే ప్రవచించువాడే శ్రేష్ఠుడు. ఏం చెప్పాలి నువ్వు? నువ్వు భాషలో మాట్లాడితే దానికి తెలుగులో అర్థం చెప్పాలి. నువ్వు నువ్వు మాట్లాడే భాష కరెక్టే, దానికి అర్థం ఏమిటి? నిజంగానే పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడిస్తున్నాడు, ఓకే రైట్, ఓకే రైట్, మంచిది. దేవుని ఆత్మ నీతో మాట్లాడుతుంది, ఓకే వెరీ గుడ్, మంచిదే. దానికి అర్థం ఏమిటి? ఏ సంఘంలో పోయినా ఇదే మాట ఉంటుంది, ఇంకా వేరే ఏముండదు. అంటే దేవునికి ఇష్టమైన పనులు చేస్తున్నారా? దేవునికి ఇష్టమైన పనులు చేయాలి మీరు. సంఘాన్ని డెవలప్ చేయాలంటే ఏం చేయాలా? ప్రవచించాలా, దేవుని వాక్యాన్ని చెప్పాలను. భాషలో మాట్లాడితే నీకు మాత్రమే క్షేమాభివృద్ధి, నీ ఆత్మనే బలపడుతుంది, అంతే తప్ప సంఘంలో ఉన్న నీ సంఘానికి వచ్చే ఆ యొక్క సంఘస్థులు ఎవరు కూడా ఎవరికి ఉపయోగం ఉండదు. ఎందుకంటే వారికి ఉపయోగం లేదు కదా, అది వారికి తెలిస్తే కదా. అన్నం వండిన తర్వాత దాన్ని దానికి గిన్నెలో పెట్టుకొని తింటే ఆకలి తీరుతుంది. అట్టే పెట్టేస్తే ఆకలి తీరుతుందా?
నువ్వు చెబితే అర్థం చేసుకొని మారతారు. అందుకే బైబిల్లో వ్రాయించినాడు పౌలు గారు. ఎందుకంటే వీళ్ళు తప్పిపోతారేమో, జాగ్రత్త పడరేమో, అంటే వాళ్ళు భాషలో మాట్లాడారు కదా, మేము కూడా మాట్లాడాలని ఇలా ఉంటారేమో. అందుకే భాషలో మాట్లాడే వారికన్నా ప్రవచించేవాడే శ్రేష్ఠుడు, గొప్పవాడు. నువ్వు భాషలో మాట్లాడితే దానికి అర్థం చెప్పకపోతే అది వేస్ట్. నువ్వు టీవీ కార్యక్రమంలో ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా. నిజంగా ఇలాంటి సంగతులు మీకు ఎవరు కూడా వివరించిండరు. ఎందుకంటే మనము ఏదైనా చెబితే సంఘానికి రారేమో మన సంఘాలలో. నువ్వు నిజం చెబితే ఎందుకు రారు చెప్పు? దేవునికి ఎందుకు ఇష్టంగా రారు చెప్పు? దేవుని పనికి ఎందుకు ఉపయోగపడ చెప్పు? సాధనములుగా. అందుకే లోక సంబంధంగా నువ్వు ఉన్నావనుకో, అందరితో పాటు నువ్వు ఉంటావు. కొంతమంది అన్యులు బయట నిల్చుకొని మాట్లాడుతుంటారు, చూడు ఎట్లా ఎగురుతున్నారో, ఎట్లా డ్యాన్సులు వేస్తున్నారో చూడు, ఆ అరుపులు చూడని. నేను చాలా విన్నా, చాలామంది చెప్పేటి. కొంతమంది అన్యులు మీ చర్చిలలో ఎందుకు అలా ఎగురుతుంటారే, గట్టి గట్టిగా అరుస్తుంటారు, గట్టి గట్టిగా తప్పట్లు కొడుతుంటారు, అంటే అట్టే ఉందా మీ బైబిల్లో అని అడిగినారు చాలామంది. చాలామంది. దేవునికి ఘనత తెచ్చేటట్టు ఉండాలి. మనం తల వంపులు తెస్తున్నామే, ఆలోచించుకోవాలి మనమంతా. ఇంకో మాట అన్నాడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది, భాషతో ఎవడైనను మాట్లాడితే ఇద్దరు అవసరమైన ఎడల ముగ్గురికి మించకుండా వంతుల చొప్పున మాట్లాడవలెను. ఒకడు అర్థము చెప్పవలెను, అర్థము చెప్పిన వాడు లేని ఎడల అతడు సంఘములో మౌనముగా ఉండవలెను గాని తనతోనూ దేవునితోనూ మాట్లాడుకోవచ్చు. ఎవరుండాలా? ఇప్పుడు భాషలో మాట్లాడే వాళ్ళు ఇద్దరు ఉండారా, ముగ్గురు ఉండారా, నలుగురు ఉండారా, ఒక్కరే మాట్లాడతారా? మనం చెప్పేది వద్దులే, వాక్యానుసారమైన జీవితంలోనే బ్రతకండి. మనమేమనుకుంటారు, వాళ్ళను విమర్శిస్తున్నారు, వీళ్ళని విమర్శిస్తున్నారు అంటే వీరికి ఆత్మలు లేవా? ఏ నీకు లేదా ఆత్మ? ఆత్మ లేకుంటే నిన్నేమంటారు? ఆత్మ లేకపోతే నిన్నేమంటారు? శవం అంటారు. నీలో ఉన్న ఆత్మను ఎలా పెట్టుకోవాలి? పరిశుద్ధంగా పెట్టుకోవాలి. ఈ పరిశుద్ధత అనేది ఎప్పుడు వస్తుంది? నువ్వు ఎప్పుడైతే రక్షించబడతావో, బాప్తిసం తీసుకుంటావో, దేవుణ్ణి నమ్ముకొని ఆయన కోసం బ్రతికేటప్పుడు, నీకు బాప్తిసం ఇచ్చేటప్పుడు చెప్తాడు కదా, నీటి మూలముగా ఆత్మ మూలముగా నీకు బాప్తిసం ఇస్తున్నా. బాప్తిసం తీసుకున్న తర్వాత నువ్వు బయటకు వచ్చినప్పుడు నీ ఆత్మ నీకున్నటువంటి ఆ పాతది గతించెను, ఇదిగో క్రొత్తదైంది. నీ ఆత్మ, నీ మనిషి మనస్తత్వం ప్రతీది కూడా.
దేవునికి లోబడి బ్రతుకు. నీ ఆత్మ ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. నీ ఆత్మను పరిశుద్ధంగా పెట్టుకో. నువ్వు మాట్లాడే మాట కరెక్ట్గా పెట్టుకో. అవును అంటే అవును, కాదంటే అది. నీలో ఉన్న ఆత్మ, నీ ఆత్మలో ఎవరుండరు? పరిశుద్ధంగా పెట్టుకో. నీ ఆత్మ లేకపోతే నిన్నేమంటారు? శవం అంటారు. దేహమే దేవుని యొక్క ఆలయం. ఆత్మ లేకపోతే ఆత్మ లేకపోతే శవం. ఆత్మ లేకపోతే శవం అంటారు నిన్ను. నీలో ఉన్న ఆత్మని నువ్వు పరిశుద్ధంగా పెట్టుకో, దేవునికి అప్పగించు. తండ్రి, నా ఆత్మను నీకు ఏమన్నా యేసుక్రీస్తు అప్పగిస్తున్నా, నువ్వు అప్పగించలేవా? యేసు క్రీస్తులో యేసుక్రీస్తు పడినటువంటి బాధలలో కొన్నైనా నువ్వు పడలేవా? నీ ఆత్మను పరిశుద్ధంగా పెట్టుకో, దేవునికి అప్పగించు. పరిశుద్ధత ఎక్కడుండాలి అంటే నీ హృదయంలో, మనస్సులో ఉండాలి. లోపలేమో పరిశుద్ధాత్మ వచ్చిందని ఎగిరి ఎగిరి బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత నేను చాలామందిని చూసినా చెడ చెడ మాటలు మాట్లాడుతుంటారు. పరిశుద్ధాత్మ దేవునికి ఇలాంటివేనా ఇష్టం? ఎంతమంది ఉండాలా? నువ్వు భాషలో మాట్లాడితే ఇద్దరు లేదా ముగ్గురికి మించకుండా ఉండాలా. ఒకరు భాషలో మాట్లాడుతుండాలి, ఒకరు అర్థం చెప్పాలి. ఒకవేళ అతను చెప్పలేకపోతే మూడోవాడు స్టార్ట్ రెడీగా ఉండాలి. ముగ్గురు ఉండాల నువ్వు భాషలో మాట్లాడాలంటే. ఒకవేళ అర్థం చెప్పేవాడు రాకపోతే, వాళ్ళు రబ్బ బబ్బ శబ్బ రబ్బ అంటున్నారు కదా, ఆ భాషకు అర్థం చెప్పేవాడు లేకపోతే సైలెంట్గా కూర్చొని దేవునితో మాట్లాడుకో. దేవునికి సంబంధం కలిగి ఉంటే నువ్వు దేవునితో అన్ని భాషలు తెలుసు దేవునికి. నువ్వు ఏ భాషలో మాట్లాడినా నీతో మాట్లాడే దేవుడు. వెకిలి చేష్టలు చేయొద్దు. ఎందుకంటే సంఘాలలో నువ్వు అభివృద్ధి చెందాలంటే దేవునిలో పెంచాలి నువ్వంటే ఒక్క వాక్యము చేతనే. ఏదో వాళ్ళు ఎగురుతున్నారు కదా నేను ఎగరాలి, పోనీ ఇక్కడ చూశాను కదా అక్కడ మా చూడాలి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు నేను అదే మాట్లాడాలి. దేవుని కోపం వచ్చే ఇంక ఒక్కసారి కాదు, ఒక్క క్షణం కూడా ఆలోచించండి. అదే ఆలోచించుకోండి. లోక సంబంధంగా నువ్వు ఆలోచించావనుకో పరలోకాన్ని పోగొట్టుకుంటావు. అక్కడే చూడండి, పద్నాలుగవ అధ్యాయంలోనే ఇరవై రెండవ వచనం, ఇరవై మూడు, ఇరవై నాలుగవ వచనంలో చక్కటి మాటలు రాయించినాడు మళ్ళీ. కాబట్టి భాషలు ఎవరికంట? విశ్వాసులకు కాదు, అవిశ్వాసులకు సూచన సూచకమై ఉన్నవి. ప్రవచించుట అవిశ్వాసులు కాదు, విశ్వాసులకే సూచనమై ఉన్నది. భాషలు మాట్లాడేది ఎవరంట? అవిశ్వాసులు, తెలివి లేని వాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు, మెప్పు పొందడానికి, చర్చిలో మెప్పు పొందడానికి. కానీ ప్రవచించేవారు సంఘాన్ని, సంఘక్షేమాన్ని కోరుకునేవాళ్ళు. విశ్వాసులకు సూచ సూచకమై ఉండేది.
వినేవారికి, మంచి ఇప్పుడు చెప్పేవారికి. అందుకే ఇంకో మాట అన్నాడు, సంఘమంతయు ఏకముగా కూడి అందరూ భాషలతో మాట్లాడుచుండగా ఉపదేశము పొందిన వారైనను అవిశ్వాసులైనను లోపలికి వచ్చిన ఎడలా మీరు వెర్రి మాటలు మాట్లాడుచున్నారని అనుకొందురు కదా. ఏమన్నాడు? మీరు వెర్రి మాటలు మాట్లాడుతున్నారు అనుకొందురు కదా. అవిశ్వాసులు అంటే అన్యులు వస్తారు, తెలియని వారు వస్తారు, కొత్తోళ్ళు వస్తారు, ఎగతాళి చేస్తారు కదా, ఎర్రి మాటలు మాట్లాడుతున్నారు కదా, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు కదా, తెలివి లేకుండా మాట్లాడుతున్నారు కదా, తెలివి తక్కువగా ఉన్నారు కదా, సంఘంలో ఎలా నడుచుకోవాలనో తెలుసుకోకుండా నడుచుకుంటున్నారు కదా, దేవునికి తల వంపులు తెస్తున్నారు కదా. ఇది కదా నువ్వు ఆలోచించాల్సింది, ఇది నువ్వు ఆలోచించాల్సింది. దేవునికి ఘనత తీసుకురా. చూసిన వాళ్ళు ఏమనుకుంటారంట, ఇవన్నీ కూడా పౌలు గారు ముందే ఎందుకు రాయించినారు తెలుసా? మీరు వెర్రి చేష్టలు చేస్తారు, మీరు మీరు వెర్రి చేష్టలు చేస్తారు, పిచ్చివారిలాగా మాట్లాడతారు మీరు. అవి విశ్వాసులకు తగదు. విశ్వాసులకు కావాల్సింది ఏంటి? వాక్యం, వాక్యానుసారమైన జీవితం, వాక్యంలో నడిపించడం, వాక్యంలో నడిపించడం ఇది విశ్వాసులకు అవసరమైంది. భాషలతో మాట్లాడేది ఎవరు? అవిశ్వాసులే. అవిశ్వాసులు బయట నుంచి ఎవరైనా చూశారనుకో, పోతా పోతా రోడ్డు మీద కొన్ని కొన్ని చర్చిలు మన రోడ్డు పైనే ఉంటాయి. సండే అయితే సండే అయితేనే అంటే జనాలు ఉంటారు బాగా, కొన్ని సంఘాలు రోడ్ల మీదనే కట్టబడి ఉంటాయి, బాగుంటాయి. కానీ ఈ అల్లరి చేష్టలతో దేవునికి తలవంపులు తెస్తున్నాం. భాషలు మాట్లాడాలంటే ముగ్గురు ఉండాలి, ఇద్దరు ఇద్దరికి మించి ఉండాలి. ముగ్గురు లేని ఎడల అర్థం చెప్పే వాళ్ళు లేకుంటే సైలెంట్గా ఉండాలి. భాషలతో మాట్లాడడం నీకు అర్థం చెప్పడం రాకపోతే బయట నుంచి ఎవరైనా చూస్తే వెర్రి మాటలు మాట్లాడుతున్నారే, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారే అని అనుకోరా? అనుకొందురు కదా. అయితే అందరూ ప్రవచించుచుండగా అవిశ్వాసి అయినను ఉపదేశము పొందినవాడై లోపలికి వచ్చిన ఎడల అందరి బోధన వలన తాను పాపినని గ్రహించి అందరి వలన విమర్శింపబడును. అయితే అవిశ్వాసి అవిశ్వాసి అయి ఉపదేశము పొందినా కూడా అందరి చేత, అంటే నీ బ్రతుకు ఎలా ఉంది చెప్పు. లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమనుకుంటారు? అవి అవిశ్వాసులు వెర్రి మాటలు మాట్లాడుతున్నారు, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు అనుకుంటారు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం, దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే కానీ శరీర స్వభావము కలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే ఆయన వాడు కాడు. మీలో క్రీస్తున్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది కానీ మీ ఆత్మ విషయంలో ఎప్పటికీ జీవము కలిగే ఉంది. మీ ఆత్మ ఎవరు ఉండాలా? దేవుడు ఉండాలి. దేవుడు ఉండాలి. మీ ఆత్మ దేవుడు లేకపోతే అది మృతము. ఆత్మ లేకపోతే ఏమవుతుంది చెప్పండి? ఆత్మ లేకపోతే మనల్ని ఏమంటారు? ఆత్మ లేకపోతే పోనీ నేనే ఉన్నాను అనుకోండి, నాలో ఆత్మ లేదనుకో, ఏమంటారు? హానోకు పోయినాడు. ఇక్కడ ఉన్నా కదా, బాడీ ఇక్కడ ఉంది, నా శరీరం ఇక్కడ ఉంది, కానీ ఆత్మతోనే పని. ఆత్మ ఉంటే హానోకు ఇక్కడే ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళాడు? ఈడే ఉన్నాడు. లేదనుకో, ఆత్మ లేదనుకో, పోయింది. నీలో ఉన్న ఆత్మని ఏం చేయాలి నువ్వు? పరిశుద్ధంగా పెట్టుకోయా, పరిశుద్ధంగా పెట్టుకో, పాపము లేకుండా పెట్టుకో. నీ యొక్క ఆత్మకు నిత్య జీవాన్ని సంపాదించు. నీ ఆత్మ మృతమైనది కాదు, యుగ యుగాలు జీవించేది, చనిపోయేది కాదు. ఆత్మను పరిశుద్ధంగా పెట్టుకో. ఒక మాట అన్నాడు. ఇంకో మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీకు తెలీదా? మీలోనున్నటువంటి ఆత్మ ఏ ఏమాత్మ? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మకు ఏమై ఉందంట? ఆలయం అని మీకు తెలీదా? పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీకు తెలీదా? మీరు ఎరగరా? మీకు తెలుసు, కానీ మా ఇష్టం. మీకు తెలుసు, చదువుతారు వాక్యం, చెప్తే వింటారు, విన్నంతసేపే విన్నంతసేపే అంతే. ఏమండి, ఇంకో మాట చూద్దాం. మత్తయి రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ముప్పై రెండవ వచనం. కాబట్టి నేను మీతో చెప్పున్నది ఏమనగా, మనుషులు చేయు ప్రతి పాపము ప్రతి దూషణ వారికి క్షమాపణ క్షమింపబడును గాని ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడిన వానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాప క్షమాపణ లేదు. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడిన వారికి ఈ యుగమందైనను రాబోయే యుగమందైనను యుగ యుగాలు పాప క్షమాపణ లేదు. కాబట్టి దూషణ విషయంలో జాగ్రత్తగా ఉండండి, వెకిలి చేష్టలు చేయొద్దు. దేవుని వాక్యానికి విధేయులుగా ఉండడం నేర్చుకోండి, లేకపోతే దేవుని ఉగ్రతకు బలైపోతారు. చివరిగా ఒక మాట చూసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక చక్కటి మాట, నాలుగవ అధ్యాయం ముప్పయో వచనం. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉండరు. విమోచన దినం వరకు, చనిపోయి తిరిగి లేచేంత వరకు ఎవరి దగ్గర మీరు ముద్రించబడినారంటే పరిశుద్ధాత్మ దేవుని దగ్గర. పరిశుద్ధాత్మ దేవుని దగ్గర మీరు ముద్రించబడి ఉండరు. ఇదొక్కటి జ్ఞాపకం ఉంచుకోండి. నేను చెప్పే మాటలు మీ మనస్సుకు నొప్పి కలగచ్చు. బాధ కలిగితేనే బోధ కలుగుతుంది. మనసు బాధపడినా పర్వాలే, దేవుని వాక్యానుసారమైన జీవితంలో జీవించడం నేర్చుకోండి. ఏ సంఘంలో అయినా, ఏ మనుష్యుడైనా, ఎవరైనా సంఘంలో, ప్రతి సంఘంలో ప్రతి మనుష్యుడు దేవునికి, దేవుని వాక్యానికి లోబడి బ్రతకడం నేర్చుకోవాలి. ఇప్పుడు అన్యుల గురించి చూడండి, ఎంతోమంది అన్యులు క్రిస్టియన్గా మారిపోతున్నారు. వీరందరినీ కూడా మీరు ఆలోచించాలి కదా. మీరు అలా ఎగిరారనుకో, ఇదేమిటిది, వాక్యం లేదు. అది కూడా మనకి ఎప్పుడు వస్తుందంటే బాగా పాటలు పాడేటప్పుడే సౌండ్ రావాలి. క్యాషియో క్యాషియో కొడుతూ క్యాషియో వాయించాలి వాయించాలి కీబోర్డు వాయించాలి, డౌలక్ కొట్టాలి, రిథమ్ ప్యాడ్ కొట్టాలి. శబ్దం ఎప్పుడైతే వస్తుందో అప్పుడే వస్తుంది మనకు పరిశుద్ధాత్మ. దేవుడు అల్లరికి కర్త కాదు. కాబట్టి బహు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దేవుని చేతిలో పడుట బహు భయంకరము అన్నాడు. భయంకరమైన జీవితం కావాలా? దేవునికి లోబడరా మీరు? దేవుని ఇష్టాలను నెరవేర్చరా? ఆయా సంఘాలలో కానీ, ఆయా ప్రాంతాలలో కానీ, ఎక్కడైనా కూడా దేవునికి ఇష్టం లేని పనులు ఎవరు కూడా చేయొద్దు. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి తండ్రి, ఇంతవరకు విన్నటువంటి వాక్యాన్ని నీ బిడ్డల మనస్సులో భద్రపరుచుకొని వాక్యానుసారమైన జీవితంలో జీవించే కృప మీరు అనుగ్రహించమని, మరి ప్రభువా జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని మీరు ఆశీర్వదించి దీవించండి. మరి తండ్రి, ఈ యొక్క సువార్త పనిలో ఎంతమంది అయితే పాలిభాగస్తులుగా ఉన్నారో వారందరినీ బట్టి ప్రార్థిస్తున్నాం, వారి కుటుంబాలను బట్టి ప్రార్థిస్తున్నాం. బలపరచండి, మీ పరసంబంధమైన దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తూ ఉంటాం. మరి ప్రభువా, ఆయా సంఘాలలో, ప్రాంతాలలో సువార్త పరిచర్య చేస్తున్న ప్రతి సేవకుడిని మీరు ఆశీర్వదించండి, దీవించండి దీవించండి. రాకపోకలలో మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. నీ కృప, నీ తోడు మరి ఆయా సంఘాలపైన అన్నిటిపైన, ఆయా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాలపైన మీ యొక్క పర సంబంధమైన ప్రతి దీవెన మీరు కుమ్మరించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.